ఇప్పుడు తెలంగాణలో ఫోక్ సాంగ్స్ అంటే ఒక రకమైన పాటలు వస్తున్నాయి.
అవునవును.
అసలైన జానపదాలన్నీ ఎక్కడ పోయినాయి?
ఇక జానపదాలు అంటే అప్పట్లో బాగా వచ్చేది. అప్పుడు ఒక పాట మాకు టీవీలలో జానపదాలు వచ్చేది. చిన్నంగా పోయేటి ఓ వదినే నీ సీరట్ట చినిగింది ఓ వదినే నీ సీరట్ట చినిగింది ఓ వదినే, అంగట్ల పోయేటోడు ఓ మరిది గొంగడనుకొని గుంజిండు నా మరిది, గొంగడనుకొని గుంజిండు నా మరిది, చిన్నంగా పోయేటి ఓ వదినే నీ సీరట్ట చినిగింది ఓ వదినే నీ రైకెట్ట చినిగింది ఓ వదినే అంటూ ఇలాంటి పాటలు కూడా నేను ఇన్న ఇన్నాం కాబట్టి అప్పుడు ఈ పాటలు బాగా పాడేది. చినగ చేన్ల నిలబడి చేతులియ్యవే సెందూరాల తువాల, చేతులియ్యవే సెందూరాల తువాల, చేతులియ్య నీకు నాకు చెల్లెలున్నారో మాయాదారి మల్లేశ, చెల్లెళ్ళున్నారో మాయాదారి మల్లేశ, ఇట్లాంటి పాటలు కూడా.
చేతులియవే సెందూరాల చేతులియ నీకు నాకు సెల్లెల్లునర్రో మాయదారి మల్లేశ, సెల్లెల్లునర్రో మాయదారి మల్లే, బంతి తోట్ల నిలబడి బాసలాడవే సెందూరాల తువాల, బాసలాడవే సెందూరాల తువాల, బాసలాడ నీకు నాతో బావలునర్రో మాయదారి మల్లేశ, బావలునర్రో మాయదారి మల్లేశ.
ఉమ్. అవే సెందూరాల తువాల బాసలాడవే సెందూరాల తువా, బసలాడ నీతో నాకు బావలున్నారో మాయాదారి మల్లేశ, బావలున్నారో మాయాదారి మల్లేశ. ఇట్లాంటి పాటలు ఏంటంటే ఏంటంటే జానపదాలు అప్పుడు నాట్లు వేసుకుంటే ఈ పాటలు పాడేది అక్క. నాట్లు వేసుకుంటే ఈ పాటలు పాడుతుంటే మంచిగా అనిపించేది. ఇప్పుడు ఏమైనా అంటే కదా ఇక డీజే పాటలు గిప్పి గిప్పి అని నాకు కుదురు తప్ప అలా పాట అర్థం కాదు, ఏం అర్థం కాదు అయితే అట్లా.
అంతే అంట.
అవును,
సో ఇప్పుడున్న జానపదంకి మరి ఇప్పుడు అంటే సారీ ఇప్పుడున్న జానపదంకి మన అంతకుముందు ఉన్న జానపదంకి తేడా ఏంది?
అంతకు ముందున్న జానపదం ఏంటంటే ఒక కంటెంట్ చెప్పేది వాళ్ళు.
అర్థాలు.
వాళ్ళు ఒక హాస్యపూర్వమైనటువంటి నా ఎద మీద నా ఎద మీద వాలేటి గమగమ గంధాలు చందా మామయ్యలో, నా రైక ముడి మీద రాలుతే సాలయ్య రంగారామయ్యలో, నా ఎద మీద వాలితే గమగమ గంధాలు చందా మామయ్యలో, నా రైక ముడి మీద రాలుతే సాలయ్య రంగారామయ్యలో, వాని ఎద మీద ఉండేటి గమగమ గంధాలు, ఎద మీద ఉండేటి గమగమ గంధాలు, ఎద మీద ఉండేటి గమగమ గంధాలు సందా మామయ్యలో, నా రైక ముడి మీద రాలుతే సాలయ్య రంగారామయ్యలా, ముంజేతి కడమున్న ముద్దు ముద్దుల సెయ్యి సందా మామయ్యలో, నా ఎడమ రొమ్ము మీద రాలితే సాలయ్య సందా మామయ్యలో, నీ ముంజేతి కడమున్న ముద్దు ముద్దుల సెయ్యి సందా మామయ్యలో, నా ఎడమ రొమ్ము మీద వాలితే సాలయ్య రంగారామయ్యలో. ఇలాంటి పాటలు కూడా బాగా.
మరి ఇప్పుడు ఓన్లీ ఆ మ్యూజిక్ నే చూస్తురు, ఆ డీజేలనే చూస్తురు.
ఇంకా అదే ఇంకా ఇంకా గిప్పి గిప్పి అని గుద్దుడు ఒకటి, ఇట్లా ఇదే ఇట్లా డ్యాన్స్ ఇట్లా ఇట్లా ఒకటి కాళ్ళు ఊపుకుంటే అతడు అదే ఉంది తప్ప మరి ఈ హాస్యమైనటువంటి పాటలు ఇవి అయితే కనుమరుగైపోయినాయి అనుకుంటున్నాను నేను.
అసలు జానపదాలు అంటే ఏంది నాకు ఒక్క మాటలో చెప్పు.
జానపదం అని అంటే పల్లెటూరులో మన సంభాషణ అంటే జనరల్గా బావ మరదల సంభాషణ, తల్లి తండ్రి ఇట్లాంటి సంభాషణలు వాళ్ళకి ఎక్కువ పని మీద అలసట కలగొద్దు. ఏంటంటే పని మీద అలసట కలగకుండా జా జ మన పంట పొలాల పాడే పాటలు కాబట్టి జానపదాలుగా గేయాలు మారినాయి అన్నమాట.
పాడుకునే పాట.
అట్లా
సో మరి ఇప్పుడు వచ్చే అందరు లిరిక్ రైటర్లు, ఎవరు వచ్చినా లిరిక్ రైటర్లు అయిపోతారు.
ఇక ఈ ఇంకా చెప్పుకోలేము లేక అవి ఒకటే చెప్పిన ఇక
ఏమనంటే లవ్ ఫెయిల్యూర్ సాంగ్లు అంటారు.
గుండె పగిలిందో అంటాడు ఒకడు, అదంటాడు ఇదంటాడు, అట్లాంటి పాటలు వస్తున్నాయి.
ఒకటి నా మరదలు మోసం చేసిందని ఒకరు పాటలు పాడతారు, ఆ బావ బావ మోసం చేసిందని పాటలు పాడతారు, ఆ నా పోరు వెళ్ళిపోతుందని ఒకరు పాట పాడతారు, రాను బొంబాయికి రానని ఒకరు పాటలు పాడతారు.
అవును, చేసిన ఒకరు పాటలు పాడతారు అని ఒకడు. మళ్ళీ ఇంట్లో కూడా ఏంటంటే ఆడపిల్లలు ఇట్లా డెవలప్ చెందుతున్నారు అనిపిస్తుంది నాకైతే.
<laughs> ఎట్లా?
మోసం చేసుడు కథం ఇది చేస్తారు జనరల్గా అయితే. వాళ్ళను ఇప్పుడు ఏదో మనం ఇందాక ఒక పాట అనుకో, ఆడపిల్లలు చులకన చేసి సమాజం అని చెప్పేసి అనుకున్నాం.
అవును.
కానీ ఆడపిల్లలు ఇంకో ఇంకొక మనిషిని మోసం చేస్తుంటే అట్లా కూడా బాగా అనిపించి వాని మీద ఒకటి రాయబుద్ధి అవుతుంది నాకు.
ఇప్పుడా
కొంతమంది అట్ట చేస్తారు, కొంతమంది ఇట్లా అవుతుంది అని అట్లా
నువ్వు ఎవరికి సపోర్ట్ ఇస్తావు మరి?
ఎవరు చేయాలో ఏం అర్థం కాకనే అక్క పాటలు రాసేది. ఆ పాటల వల్లనైనా వాళ్ళనే మారుతారేమో అనేది.
ఎట్లా మారుతారు అబ్బా, పాటలు కాదు ఇలాంటి ఎన్ని వచ్చినాయని జనాలు మారరు, వాళ్ళంతా వాళ్ళే మారాలి తప్ప అసలు మారే ప్రసక్తే లేదు.
పాటల వల్లే.
ఇంతకీ నీకు బాగా ఇష్టమైన పాట, నీకు బాగా పేరు తెచ్చిన పాట ఏంది?
అవును, పేరు ఇచ్చిన పాట అంటే మొన్న రీసెంట్గా అన్నయ్య ఒక మంచి పాట పాడాడు, జ్ఞాన చైతన్య యాత్రలో పాడాడు నాకు అది.
ఓకే.
గుండె మీద. గుండె గుండె నీవు పదిలంగుండమ్మా, నిండు నూరేళ్ల జీవితం నాకు ఇవ్వమ్మా. గుండె గుండె నీవు పదిలంగుండమ్మా, నిండు నూరేళ్ల జీవితం నాకు ఇవ్వమ్మా. దేహానికి రూపం నీవమ్మా, దేహానికి నువ్వు రావమ్మా, నువ్వు లబుకు డబుకని మోగుతుంటే పరుగెడతానమ్మా, నువ్వు అలిగి ఆగిపోయావంటే పడిపోతానమ్మా. గుండె గుండె నీవు పదిలంగుండమ్మా, నిండు నూరేళ్ల జీవితం నాకు ఇవ్వమ్మా. గుండె గుండె నీవు పదిలంగుండమ్మా, నిండు నూరేళ్ల జీవితం నాకు ఇవ్వమ్మా. అమ్మ కడుపులో నా ముద్దగున్నప్పుడే నా నాటు బిటేసి నన్ను ఆడించినవే. అమ్మ కడుపులో ముద్దగున్నప్పుడే అటు బిటేసి నన్ను ఆడించినవే. గుండె గుండె నీవు పదిలంగుండమ్మా, నిండు నూరేళ్ల జీవితం నాకు ఇవ్వమ్మా. గుండె గుండె నీవు పదిలంగుండమ్మా, నిండు నూరేళ్ల జీవితం నాకు ఇవ్వమ్మా. ఇట్లాంటిది ఒక పాట. అలాగే పంటి నొప్పి మీద కూడా అక్క, పంటి నొప్పి మీద కూడా, పంటి నొప్పికి సోదరా దాని పతనం ఉన్నది చూడురా, రూటు కెనాలుకు సోదరా దాని అంతం ఉన్నది చూడరా, అదిగో అదిగదిగో అరవిందు డెంటలు క్లినిక్ ఇచట అన్ని రకాల పంటి సమస్యలు తీర్చేటి క్లినిక్.
అమ్మ పంటి నొప్పి.
అదిగో అదిగదిగో అరవిందు డెంటలు క్లినిక్ ఇచట అన్ని రకాల పంటి సమస్యలు తీరిపోయే క్లినిక్. ఇట్లాంటివి కూడా పంటి నొప్పి మీద రాసినాం, హార్ట్ మీద రాసినాం, ఎన్నో పాటలు కూడా ఉన్నాయి.
ఎన్ని పాటలు రాస్తుంటావు ఇంతకీ?
దగ్గర దగ్గర ఇప్పుడు ఒక నలభై పాటల దాకా రాసాను అక్క నేను.
ఆ నలభై పాటలలో నీకు బాగా పేరు తెచ్చిన పాటలేంది?
అప్పటికప్పుడు రాయడం. బాగా పేరు తెచ్చిన పాట అంటే తెలంగాణ ఉద్యమంలో పాడిన పాట ఏమని పాడాలి, నేను ఈ పాటని మీకు మొదటగా కూడా వినిపించిన. ఆ పాటే నాకు పేరు అయితే బాగా తెప్పించింది ఆ పాట.
అది నువ్వు రాయలేగా?
అన్నే అన్నయ్య రాసిన ఆ పాట నేను పాడడం వల్ల నాకు పేరు తెప్పించింది ఆ పాట. ఆ పాట తర్వాతనే ఈ పాటలు కూడా రాసడం జరిగింది.
నువ్వు ఇన్ని పాటలు రాసినావు, మరి అందులో నీకు బాగా అంటే పేరు తెచ్చిన పాట, అంటే ఈ పాట పాడంగానే అరే apoori pradeep పాడింది పాట అని చెప్పుకునే పాట?
చెప్పుకునేదానంటే జననేత పరంధాములు గారి పేరు మీద రాజకీయం కూడా కొన్ని రాసిన నేను.
ఓహో, రాజకీయాలు కూడా రాసిన.
జననేత జన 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 జననేతరా జననేత పరంధాములు గారికి జే జేలకండో, నిత్యం ప్రజల కోసం శ్రమించే నాయకుడు ఇతడో. జననేత జన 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 జననేతరా జననేత పరంధాములు గారికి జే జేలకండో, నిత్యం ప్రజల కోసం శ్రమించే నాయకుడు ఇతడో. అనంతరము గడ్డ మీద ఉయ్యాలో ఉయ్యాల, అలు పెరగని నాయకుడితడంట ఉయ్యాలో ఉయ్యాల. జననేత జన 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 జననేతరా జననేత పరంధాములు గారికి జే జేలకండో, నిత్యం ప్రజల కోసం శ్రమించే నాయకుడు ఇతడో, నిత్యం ప్రజల కోసం శ్రమించే నాయకుడు ఇతడో.
సూపర్ సూపర్ తమ్ముడు, మస్తు రాసిన పాట మాత్రం.
ఇట్లాంటి పాటలు రాసిన. Thank you అక్క.
ఓకే, సో ఇంకా ఈ పాటలు కాకుండా నీకు ఇంకా ఎలాంటి పాటలు రాయాలని అనిపిస్తుంది?
నాకు ఎట్లాంటి అంటే ఇప్పుడు ఒకరి మీద ఒకరిని కుళ్ళుగా చూసే రోజులు నాకు ఇప్పుడు. ఇప్పుడు ఒక బ్రదరు, ఇప్పుడు మన జీవి న్యూస్ అన్న అన్న ఎదుగుతుండంటే ఇంకో ఛానల్ ఏం చేస్తాడంటే బురద జల్లే ఉపాయం చేస్తాడు ఎప్పుడైనా సరే.
న్యూస్ కరెక్టే చెప్పినావు ఇది మాట.
వాని మీద బురద జల్లే ఉపాయం చేస్తారు. అంటే ఇప్పుడు అట్లాంటిది ఒక పాట ఉన్నది, అన్నయ్య రాసిన పాటే.
పాడు.
తప్పును తప్పనే ఒప్పును ఒప్పనే మేధావులుండ్రు, ఎదుగుతుంటే ఓర్వాలేని కుళ్ళు బోతులుండ్రు. తప్పును తప్పనే ఒప్పును ఒప్పనే మేధావులుండ్రు, ఎదుగుతుంటే ఓర్వాలేని కుళ్ళు బోతులుండ్రు. మనిషిని చూసి గుసగుస పెట్టే అమ్మలక్కలుండ్రు, ఇండ్లకు ఇండ్లు చిచ్చులు పెట్టే మహారాణులుండ్రు. ఈ లోకంలో కొంతమంది గుణమెన్నడు మారుతుందో, ఏ కుళ్ళు కుట్రలు లేని రోజులెన్నాడొస్తాయో. ఎందుకో ఏడుస్తున్నావు ఏ పురిసోమన్నా, నీ మనసులో ఉన్న బాధ నాతో చెప్పారాదన్నా. నీలో నువ్వే ఒంటరిగా కుములుతవేందన్నా, నీ గుండెల సాటున దాగిన దుఃఖం దాస్తావేందన్నా. తప్పును తప్పనే ఒప్పును ఒప్పనే మేధావులుండ్రు, ఎదుగుతుంటే ఓర్వాలే నీ కుళ్ళు బోతులుండ్రు. నెత్తిన గంగా పక్కన పార్వతి ఇద్దారుండ్రయ్యా, ముద్దుల మొగుడని పేరే తప్ప ముచ్చట ఏదయ్యా. కన్నా పిల్లల చూసుకొని కలలెన్నో గంటున్నావు, నా పంచ ప్రాణాలా లేనని ఆశలతో బతున్నావు. ఎందుకో ఏడుస్తున్నావు ఏ పురిసోమన్నా, నీ మనసులో ఉన్న బాధ నాతో చెప్పారాదన్నా.
నలుగురిలో నా మావోడేనని గొప్పలు చెబుతారు, సాటుకు పోయి సూటి పోటీ మాటలు అంటారు. నలుగురిలో నా మావోడేనని గొప్పలు చెబుతారు, సాటుకు పోయి సూటి పోటీ మాటలు అంటారు. ఎందుకో నీ ముచ్చటంటే పండ్ల గంపయ్యా, చిన్నప్పటి నుండి నీ బ్రతుకు ముండ్ల కంపయ్యా. ఎందుకో ఏడుస్తున్నావు ఏపురి సోమన్నా, నీ మనసులో ఉన్న బాధ నాతో చెప్పారాదన్నా.
ఏ పురుషోమన్నా నీ మనసులో ఉన్న బాధ.
నీలో నువ్వే ఒంటరిగా కుములుతవేందన్నా, నీ గుండెల సాటున దాగిన దుఃఖం దాస్తావేందన్నా. ఇలాంటి పాట.
సూపర్ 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 మస్తు. నిజంగా ఇది మాత్రం నిజంగా ఏపూరి సోమన్న అనే పాట కానీ నువ్వు కరెక్ట్ చెప్పిను.
పేరు ఏపూరి సోమన్నదే కానీ. అవును.
ఒకరు ఎదుగుతున్నారంటే తొక్కడానికి చూసే ప్రతి ఒక్కటి మెయిన్ ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఇప్పుడు ఈ సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి చెప్తున్నా, ఈ ఫోక్ సింగర్స్ ని కూడా సేమ్ అట్లానే తొక్కేస్తున్నారు, ఫోక్ రైటర్స్ అట్లానే తొక్కేస్తున్నారు, సింగర్స్ అట్లానే తొక్కేస్తున్నారు.
అమ్మో, సింగర్స్ని ఇప్పుడు ఒకడు ఎదిగిండంటే మళ్ళీ వీడు వచ్చి ఆడ ఎదుగుతాడు మనకంటే వీంది ఎట్లా బాగుంటాయి అని చెప్పి వాడినే దొక్కి పడేస్తారు.
అవును, అంతే.
సొంతోడు సొంతోనే దొక్కేస్తారు.
పెద్ద పెద్దోళ్ళు కూడా తొక్కి పడేస్తున్నారు కదా.
అవును అవును.
ఓకే, నీకు ఎప్పుడైనా అలాంటి సిచ్యువేషన్ జరిగిందా?
నాకు అలాంటి సిచ్యువేషన్స్ అంటూ ఏం జరగలే అక్క ఇంకా.
అయితే ఇంకా నువ్వు అడుగు పెట్టలే, పెడతావు
ఇప్పుడే ఇంకా ముందు పెట్టిన తర్వాత ఇక అట్లాంటివి వస్తే సిద్ధంగా నేనున్నా.
ఉన్నావు,
అవి ఎట్లా దాటుకోవాలి, ఎట్లా ఏం చేయాలని కూడా.
మొత్తం అంతా చూసేసినావు. ఓకే, మరి ఇంతకీ ఇన్ని పాటలు పాడుతున్నావు, ఇన్ని పాటలు రాస్తున్నావు కదా, ఇప్పటి వరకు స్టూడియోలో ఒక్క పాట కూడా వాడలేదా?
అవును, స్టూడియోలో పాడలేదు అని అంటే ఒక పాట ఉందక్క, ప్రణయ్ బర్త్డే మీద ఒక పాట పాడుతున్నాం. అవును, అంటే తెలంగాణ జానపదం.
తెలంగాణ గురించేనా? జానపదం.
జానపద.
ఇంతకీ apoori pradeep ఏమవ్వాలనుకుంటుండు?
నేను లాయర్ అవ్వాలి అనుకుంటున్నా. ఎందుకనంటే ఎంత రాజకీయ పదవులు వచ్చినా ఎన్ని ఏది వచ్చినా కానీ మనిషి బుద్ధి మారనప్పుడు గట్టిన ఉంటుంది అక్క. అంటే మనిషి బుద్ధి మారాలని ఎందుకన్నా అంటే ఎప్పటికీ వీళ్ళు మాదిగోళ్ళు, వీళ్ళు మాలోళ్ళు, వీళ్ళు సాకలోళ్ళు, వీళ్ళు కుమ్మరోళ్ళు, వీళ్ళు కమ్మరోళ్ళు ఇట్నే చూస్తారు తప్ప వీళ్ళు మనోళ్ళు అనుకునేటోడు ఒక్కడు లేడు. మనోళ్ళు అనుకునేటోడు. అది మారాలంటే అప్పుడు అంబేద్కర్ గారు అయితే ఎలా మార్చారో లాయర్ అయ్యి మార్చిండు. ప్రతి ఒక్కటి చట్టపరంగా తీసుకుపోయిండు. ఆ చట్టపరంగా నేనేం తీసుకుపోరాదు, నాకెందుకు తెలియలేదు, నాకెందుకు తెలియలేదు, నేను నేను తెలియగలను కదా, నేను నేను చేయగలను కదా,
ఎందుకు? అవును, మనకు మనం తెలియగలం.
నా ప్రజలకు నేను చేసుకోగలను కదా, నా వాళ్ళకి నేను చేసుకుంటా. ఎవడో వచ్చి నాకు చేసేది ఏంది? నా ప్రజలకు నేను సమన్యాయం చేస్తా.
మంచి గట్టి సంకల్పంతోనే ఉన్నావు.
గట్టిగానే ఉన్నా. ఇంకా ఇక ఎంట్రీ ఇచ్చడే ఇంకా ఆలస్యం. అది ఇచ్చినామంటే ఇక ఒర్రే అన్ని మూసుకోవాల్సిందే.
దున్నేయాలే అంతే.
మన బహుజన రాజ్యం తెచ్చేది తెచ్చేదే, మనల్ని సీఎం చేసేది చేసేదే.
ఇంతకీ నువ్వు ఉస్మానియా యూనివర్సిటీలో ఇప్పుడు ప్రస్తుతం ఎల్ఎల్బి చేస్తున్నావు, నీతో పాటు మరి ఇలాంటి సింగర్స్ ఎవరైనా ఉన్నారా?
అవును, చాలా మంది ఉన్నారు అక్క, చాలా మంది ఉన్నారు.
తెలుసు నాకు ఉంటారు.
వాళ్ళని కూడా వాళ్ళు అసలు ఉస్మానియా క్యాంపస్ అంటేనే ఉద్యమం మొదలు అయ్యిందే ఆడికించి, ఇక అందులో లేకుంటే ఎట్లుంటుంది అక్క.
వాళ్ళు ఇట్లా ఉద్యమాలలో వాడినోళ్ళే అయి ఉంటారు కదా. అవును అవును.
మరి సో అలాంటి సింగర్స్ అందరినీ కూడా నువ్వు సపోర్ట్ చేస్తావా?
చేస్తా, ఖచ్చితంగా చేస్తా. నాకు జరిగింది కూడా వేరేటోళ్ళకి జరగొద్దనే చూస్తా కానీ తప్ప నేను నాకు జరిగింది వాని కూడా జరిగితే బాగుండు అలాంటి కుళ్ళుపోతాను అయితే నాకు లేదక్క. ఫస్ట్ అయితే నేను ఆ దెబ్బ తిన్నా కాబట్టి ఆ దెబ్బ మావాడు తినొద్దు, నేను వానికి ఒక చెయ్యి అయ్యి ఒక సపోర్ట్ అయ్యి ముందుకు పుష్ చేయాలి.
అంతే అంట.
నేను వాడు ఇద్దరం కలిసిపోయినాం అనుకో, ఇద్దరం ఒకసారే పోతాం, కాంపిటీషన్ పెట్టుకున్నాం. కాకపోతే మాలో మేము కొట్లాడుకుంటాం కానీ బయటకైతే మేము కలిసినట్టే చూసుకుంటాం అట్లా.
అంతే.
బయటనైతే మళ్ళీ మేము విజయం అంటే బయటనైతే ఎందుకన్నా అంటే బయటోడు వాడు పదివేలు పెట్టి సింగర్ అయిన ఆడ నేర్చుకున్నా ఈడ నేర్చుకున్నా అని చెప్పి వాడు ముందుకెళ్ళిపోతూ ఉంటాడు.
అవును
మేము కష్టపడి కింది స్టెప్ నుంచి వచ్చిన వాళ్ళం ఎక్కడ పోవాలి?
అవును,
సో మేము మేమేమన్నా కొట్లాడుకుంటాం కానీ
పక్కన వాళ్ళని రానియొద్దు, సందియ్యవు.
సందైతే అట్లా అంతే.
ఇంతకు మరి నువ్వు తెలంగాణ బిడ్డవి, నల్గొండలో పుట్టినవు, మరి ఒక్కసారి తెలంగాణ పాట మా అందరి కోసం.
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మ నీకు వందనాలమ్మో కమ్మ నీ ప్రేమ నీ తమ్మో, అమ్మ నీకు వందనాలమ్మో కమ్మ నీ ప్రేమ నీ తమ్మో. ఎట్టిల్లో మట్టి చిప్పవు ఎట్టిల్లో మట్టి చిప్పవు గాయదోల్లా గండ్రగొడ్డలివి, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, ఆకలికే కలగానమా, ఆకలికే కలగానమా.
సూపర్.